వాయిస్ వస్తే తగ్గుతుంది.
ప్రజలందరూ ఒక విషయం ఆలోచించాలని నేను ఒక మహిళగా అందరికీ తెలియజేస్తున్నాను.
వాయిస్ వస్తుంది.
మమతా బెనర్జీ గారు ఒక సీఎంగా ఉన్నారు. అటువంటి వాళ్ళ రాష్ట్రంలో ఈరోజు ఒక జూనియర్ డాక్టర్ గారిని అంత దారుణంగా, అంత నీచాతి నీచంగా మానభంగం చేసి హత్య చేస్తే ఇన్ని రోజులు గడుస్తుంటే కూడా ఇప్పటికి కూడా జడ్జిమెంట్ రాలేదా, దాన్ని మభ్యపెడుతున్నారా అన్నది ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించాలి. ఏ ధర్నాలు ఏ ర్యాలీలు చేసినా కూడా పోయిన ప్రాణం తిరిగి రాదు. ఇంకొకసారి ఈ విధంగా జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి? రాజకీయ నాయకులు కానీ ప్రజలు కానీ అందరూ తిరుగుబాటు అనేది ఇక్కడ కూడా చూపించాల. మన ఇంట్లో ఆడబిడ్డకి ఇలా జరిగితే ఇంత మౌనంగా ఉంటామా? 20 రోజులు దాటుతా ఉంటే కూడా ఎటువంటి స్పందన లేదా? మమతా బెనర్జీ గారు ర్యాలీ కోసం బయట వస్తున్నారంటే సిగ్గుచేటు. ఆమె ఒక్కసారి ఆలోచించాల. ఒక మహిళ, చిన్న పసిపాప, ఆ పాపని దారుణంగా హత్య చేస్తే ఆమె చేతిలో అధికారం పెట్టుకొని న్యాయం కోసం దారులు వెంట వస్తుందా? అదొకసారి ఆలోచించండి.
అంటే న్యాయం జరగలేదంటారా ఎక్కడ?
న్యాయం జరిగింది కాబట్టి ఈ రోజు ఇంత ఇదిగా అందరూ ప్రజలందరూ ముందుకు వస్తున్నారు. ఏ విధంగా కోర్టు వారికి ధన్యవాదాలు తెలియజేసుకోవాలి మనం, హైకోర్టు వారికి. ఈ రోజు అది మభ్య పడకుండా ఈ రోజు ప్రజలందరికీ మధ్యలోకి వచ్చిందంటే న్యాయం జరిగింది. కోర్టే న్యాయం చేయాల. పెద్ద పెద్ద హస్తాలు ఉన్నాయి కాబట్టి వాడెవన్నా ఒకరిని చూపిస్తున్నారు, వాడు ఇలా చేశాడనేసి. ఒక ఆడ మనిషిని, ఒక డాక్టర్ని, ఆమె అంత చిన్న ఏజ్లో డాక్టర్గా చదువుంటే ఇంక 1.5 ఇయర్కి కంప్లీట్ అయ్యి ఉంటుంది. అటువంటి ఆమెను ఇంత దారుణంగా చంపారంటే మన వ్యవస్థలు ఏం చేస్తున్నాయి? మానవత్వం అనేది లేదా? ఇవన్నీ ఒక్కసారి ఆలోచించి ఆమెకు న్యాయం జరిగేంతవరకు న్యాయ పోరాటం అందరూ చేస్తారు. ఎలా చేస్తారు ఈ ధర్నాలు, ఈ ర్యాలీలు? మహా అంటే ఒక వారం, 10 రోజులు, నెల, ఆ తర్వాత మరుగున పడిపోతుంది. తర్వాత ఇంకొక 2-3 పుట్టుకొస్తుంటాయి. ఇవి ఖచ్చితంగా వీళ్ళకి విపరీతంగా అంటే వాళ్ళకి భయం పుట్టే అంత పనిష్మెంట్ ఇస్తే ఇంకొకరు పుట్టుకు రారు. అదే మా ఆలోచన.
అంటే సుప్రీంకోర్టులో ఇప్పుడు సుమోటోగా కేసు తీసుకున్నారు కదా, దాని మీద మీ స్పందన ఎట్లా ఉంది?
ఖచ్చితంగా సుప్రీంకోర్టు అయితే న్యాయం చేస్తుంది, కరెక్ట్ జడ్జిమెంట్ ఇస్తుందని మేము విశ్వసిస్తున్నాము. ఎందుకంటే ఇంకొక మహిళకి ఇలా జరగకుండా ఇక్కడి నుంచి అయినా కూడా కొంచెం కొంచెం కంట్రోల్ వస్తుందని మా అభిప్రాయం. ఖచ్చితంగా న్యాయం జరగాల, చేస్తారని మేము అనుకుంటున్నాం.
ఓకే. ఇప్పుడు మామూలుగా బయట దేశాల్లో ఎప్పటికప్పుడు శిక్షలు ఇస్తున్నారు.
అవును,
అట్లాగా ఎందుకు మన దేశంలో ఇవ్వకూడదని చట్టాలు రాకూడదంటారా?
ఖచ్చితంగా వచ్చి తీరాల.
చంపేస్తే ఉరిశిక్ష వేస్తే 2 నిమిషాల్లో ప్రాణం పోతుంది అంటారు. వాళ్ళ ధైర్యం ఏమంటే గంట కొట్టి ఫుడ్ పెడతారు కాబట్టి జైల్లో ఉంటాము, మీ వల్ల అయింది మీరు చేసుకొని తెగించి మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఆ తెగింపు ఎక్కడి నుంచి వచ్చింది అంటే తప్పు చేసిన భయంలో నుంచి పుట్టుకొచ్చిందా, లేదంటే వాళ్ళకి సపోర్ట్ చేస్తారు హై అథారిటీ వాళ్ళు ఉన్నారా? ఈ రెండు కనుక్కొని వాడికి ఏ విధంగా పనిష్మెంట్ ఇవ్వాలంటే ఆ విధంగా ఇస్తే ఖచ్చితంగా ఇంకొకరు పుట్టుకు రారు.
అంటే 1900
ఒకటి ఉరి శిక్ష, లేకపోతే విపరీతంగా అంటే వాడిని కష్ట పెడతా ఉంటే కష్టానికి మించింది ఏది లేదు.
హ్మ్.
ఎట్ట పనిష్ చేయాలంటే వాడి దగ్గర కాయ కష్టం చేపించి వాడికి కఠినంగా శిక్ష వేస్తే ఎందుకు మారరు, మళ్ళీ ఇంకొకరు పుట్టుకు రారు కదా.
ఇదే మాదిరిగా 1992లో ఒక ఇన్సిడెంట్ జరిగింది మేడం. జూనియర్ డాక్టర్‌ని చంపేశారనేసి వాళ్ళకి రీసెంట్‌గా యావజ్జీవ శిక్ష చేశారని.
అవును,
దీని మీద మీ స్పందన? అంటే అప్పుడు ఎప్పుడో జరిగింది.
అది కాదు సార్, ఒక నిమిషం.
ఆ!
నేను చెప్పడం ఏంటంటే చట్టాలు ఉన్నాయి, మనకంటే చాలా ఘోరంగా చట్టాలు ఉన్నాయి.
కొంచెం వాయిస్.
మనకంటే ఘోరంగా వేరే కంట్రీస్లో ఇంకా చాలా భయంకరమైన శిక్షలు వేస్తున్నారు ఇటువంటి తప్పులు చేసిన వాళ్ళకి.
హ్మ్.
శిక్షలు వేసి గవర్నమెంట్ చేతులు దులుపుకునేది కాదండి. కుటుంబ వ్యవస్థలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కుటుంబం నుంచి రావాలా అనుకుంటాం. కొంతమంది చాలా తక్కువ స్టేజ్లో ఉన్నటువంటి స్లమ్లో ఉన్నటువంటి వాళ్ళు ఎటువంటి పనులు చేస్తున్నారు అని కాదండి. బాగా రిచ్ పీపుల్గా ఉండే వాళ్ళ పిల్లలు కూడా చేస్తున్నారు. మనం ఎటువంటి సంఘటనలు చూస్తున్నాం. సో ఫస్ట్ కుటుంబ వ్యవస్థలో బాగుండి కుటుంబం నుంచి వాళ్ళ పిల్లలకి చిన్నప్పటి నుంచి ఒక చెల్లిని అక్కని ఎలా చూడాలా, ఎలా పెంచాలా, ఫస్ట్ కుటుంబం, ప్రతి ఒక్క కుటుంబము వాళ్ళ పిల్లల్ని ఎలా పెంచాలని దీన్ని బట్టి అర్థమవుతుంది.
వాళ్ళ మైండ్ మోటివేషన్ చేయాలి ఫస్ట్.
ఎందుకంటే మనము వేరే దేశాలు కూడా చూస్తున్నాం. పబ్లిక్గా మన ముస్లిం కంట్రీస్లో అయితే వాళ్ళని వంకొని పెట్టి తలకాయలు నరికేస్తున్నారు. లేడీస్ తప్పు చేస్తే రాళ్ళతో కూడా చంపుతున్నారు. మరి ఇంకా అక్కడ మళ్ళీ మళ్ళీ ఆగిపోతున్నాయా, జరగకుండా ఉన్నాయా? అలా కాదండి. సొసైటీ మారాలి ఫస్ట్, కుటుంబ వ్యవస్థ మారాలి. కుటుంబంలో ప్రతి తల్లి, అక్క, చెల్లి, అరే మాలాంటి వాళ్ళు బయట ఉంటారని మగబిడ్డకి చిన్నప్పటి నుంచి ఆ ప్రవర్తనలో మార్పు తీసుకొని వచ్చే రకంగా ఏ తల్లిదండ్రులు కృషి చేస్తారో ఆ కుటుంబాలు బాగున్నాయి. ఎవరైతే పిల్లల్ని హాస్టల్లో వేసేయడమో లేకపోతే ఇంకో రకంగా పెంచడమో ఇలా చేస్తున్నారో దీనివల్ల ఎన్ని చట్టాలు వచ్చినా మన వాళ్ళు ఎంతమంది చేసినా కూడా ఇది మేడం గారు చెప్పినట్టుగా ఏంటంటే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక సీఎం లేడీ ప్లస్ అక్కడ ఉన్నటువంటి ఏంటంటే హోమ్ డిపార్ట్మెంట్ ఆమె, దాని తర్వాత మన ఆరోగ్య శాఖ మంత్రి ఆమె,
హోమ్ 1కి 4 మంత్రి ఆమె, ఒక సీఎం
ఆమె
ఆమె ఎవరిని ఇంకా
ఆమె,
త్రిపాత్రాభినయం చేస్తా ఉంది.
న్యాయం కోసం పోరాడుతున్నారు ఆమె.
కర్మకర్త క్రియ ఆయన ఆమె అయింది.
ఇప్పుడు మేమేంటంటే మేము ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ స్వతంత్ర అభ్యర్థులము.
హ్మ్. హ్మ్.
మేము అధికారంలో ఉన్న వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చడానికి కోసం మేము ర్యాలీలు చేస్తాం. అయ్యా అధికారం మీ చేతిలో ఉంది, చట్టం మీ చేతిలో ఉంది, మీరు వీళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాలా అని మేము చేస్తాము.
హ్మ్.
ఆమె రోడ్డు మీదకి వచ్చిందంటే అంటే ఆమెకు సుపీరియర్ ఆ రాష్ట్రంలో ఇంక వేరే వాళ్ళు ఎవరైనా ఉన్నారనా, లేకపోతే వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు ఇంకెవరన్నా దాంతో ఇన్వాల్వ్ అయి ఉన్నారనా చేసిన మభ్యపెట్టే దానికోసం ప్రజలకు ఏమన్నా ఆమె చేస్తుంది.
అలాగే ఇప్పుడు ఆడపిల్లల తల్లిదండ్రులు కూడా కొంచెం చూడాలి కదా! ఎందుకంటే వాళ్ళు వేసే డ్రెస్ సెన్స్ గాని, ఇవి కూడా కొంచెం తల్లిదండ్రులు మీరేమైనా సూచనలు?
ప్రతి ఒక్కరు మాట్లాడితే ఒకటి అంటున్నారు సార్, వాళ్ళ డ్రెస్సు వాళ్ళ డ్రెస్సు అని.
హ్మ్.
మీరు చెప్పింది కరెక్ట్, చాలా బాగుంది.
డ్రెస్సు ఇప్పుడు ఆ లేడీ డాక్టర్ డ్రెస్ సరిగ్గా వేసుకోలేదనా జరిగింది, ఆమె పద్ధతిగా ఉంది.
ఎంత పద్ధతిగా ఉంది మనం ఎలా చెప్తాం?
మరి ఎలా? ఇంకొకటి మీరు చెప్పింది చాలా వాస్తవమే. ముసలామె మీద 60-70 ఏళ్ళ ముసలామె మీద జరుగుతుంది రోడ్ల మీద, దానికి ఎవరు?
ప్రతి బిడ్డల పైన,
నేను అందుకనే ప్రవర్తన అని చెప్తున్నాను, కుటుంబ వ్యవస్థ అని చెప్తున్నాను. 3 ఏళ్ళ చిన్నారి మీద 3 ఏళ్ళు, మొన్నైతే మరీ ఘోరంగా ఒక సంవత్సరము ఒకటో సంవత్సరము ఉయ్యాల్లో ఉండే బిడ్డ పైన, ఉయ్యాల్లో ఉన్న బిడ్డ పైన ఎత్తుకొని చేశారంటే వాళ్ళు అంటే ఏంటి, ఎక్కడికి పోతున్న సమాజం?
నెలల బిడ్డలను కూడా
దీని మార్పు కోసం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది ఒక
సభ్య సమాజం సిగ్గుపడే విధంగా మనమున్నామా అది ఆలోచించాలా.
మీరు ఇప్పుడు చిన్న మాట అడిగారు.
సభ్య సమాజం సిగ్గుపడే విధంగా మనం ఉన్నామా అన్నది ఎవరు క్వశ్చన్ చేయాలా?
ప్రభుత్వము?
మమతా బెనర్జీ గారు స్టేజ్ ఏంటి? ఆమె చేతిలో అధికారం పెట్టుకుని ఆమె ఏంది రోడ్ల పైకి ఎక్కేది? ఎవరిని బ్లేమ్ చేస్తుంది? అది ఒక్కసారి ఆలోచించాలా.
మీరు ఇప్పుడు
ఇదే విధంగా మనం కష్టపడుతుంటే ఇంకొకళ్ళని చూసి ఇంకొకళ్ళు వస్తున్నారు. మరి నువ్వెందుకు రోడ్డు ఎక్కావు? నీ చేతిలో ఉంది అధికారం. నీ చేతిలో అధికారం పెట్టి మీరు రోడ్లు ఎక్కితే ఇంకా న్యాయ వ్యవస్థలు ఏ విధంగా ఉంటాయి?
ఇప్పుడు అదే మమతా బెనర్జీ గారు వాళ్ళని పట్టుకున్నారు కదా! ఆ ఒకరో ఇద్దరో ఎవరో దొరికారు కదా! వాళ్ళని శిక్షించేదానికి ఎందుకని కోర్టులు సాయం తీసుకున్నారు? డైరెక్ట్‌గా వాళ్ళు చట్టాన్ని చేతిలో తీసుకొని వాళ్ళకి ఏదైనా శిక్షను డైరెక్ట్‌గా వేయొచ్చు కదా!
వేయొచ్చు కదా. అంటే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఆ విధంగా ఉందా? ఆ అబ్బాయికి వీళ్ళు ఏమన్నా సపోర్ట్ చేస్తున్నారా?
అంటే
అంటే మమతా బెనర్జీకి వీళ్ళ తరపున రాజకీయ పరంగా ఒత్తిళ్లు పోతున్నాయా?
ఆ!
ఆమె వాళ్ళకి భయపడుతుందా ఏంటది? అది ఎవరు తెలుసుకోవాలా? పోలీసు వ్యవస్థ తెలుసుకోవాలా.
ఆ!
ఎక్కడైనా కూడా పోలీసు వ్యవస్థ కరెక్ట్ గా ఉంటే ఈ విధంగా ఎందుకు జరుగుతుంది? మీరు ఒకసారి ఆలోచించండి. పోలీసు వ్యవస్థ కరెక్ట్ గా ఉంటే ఏ రాజకీయ నాయకులు ఏమి చేయలేరు, వాళ్ళే కరెక్ట్ గా లేరు. ఈ సోషల్ మీడియా చాలా గొప్పది, చాలా మంచి ఉంది, చాలా చెడ్డ ఉంది. డ్రెస్సుల గురించి మాట్లాడుతున్నాం, ఇందాక మీరు అడిగారు.
అవును.
డ్రెస్సులు అంటే అక్కో చెల్లె డ్రెస్సులు ఎలా పడితే అలా వేసుకుంటే చెల్లించిపోతారా? లేదు కదా. అక్కడ అక్క చెల్లి అమ్మ తల్లి అనేది ఉంది. మరి ఇంకొక స్త్రీ మాత్రం ఎలా కనిపిస్తుంది వీళ్ళకి?
అదే మేడం.
అంత అంత విచ్చలవిడితనం ఎక్కడి నుంచి వస్తుంది?
ఆ బుద్ధి అనేది మనలో మన
మనం మోటివేషన్ చేయాలా?
ఇంటి నుంచే స్టార్ట్ అవ్వాలి.
తల్లిదండ్రులు మన తల్లిదండ్రులు వాళ్ళకి
అంటే సార్
తల్లిదండ్రుల కన్నా కూడా
నేర్పించాలి కదా!
మీరు చెప్పిన పాయింట్లోనే ఇప్పుడు ఆన్సర్ ఉంది.
వ్యవస్థలు
మీరు ఇందాక చెప్పారు 92లో ఒక కేసు జరిగితే ఇప్పుడు రీసెంట్ గా యావజ్జీవ శిక్ష చేశారన్నారు.
హ్మ్. అవును.
ఆ రోజు చేసిన దానికి వాడికి భయం ఉంటే పక్కన వాడికి ఎందుకు చేస్తారు సార్? ఇన్ని కేసులు ఎందుకు వస్తాయి అసలు?
అదే సార్ నేను అడిగేదేంటంటే ఇప్పుడు దాదాపు జరిగి 40 సంవత్సరాలు అవుతుంది.
అది ఇప్పుడు వాడికి యావజ్జీవ శిక్ష పడినా ఊరి శిక్ష పడినా వాడికి ఉపయోగం లేదు.
40 సంవత్సరాలు ఇప్పుడు అది నేను అడిగేది అదే. ఇప్పుడు ఈ జరిగింది.
స్పాట్ జడ్జిమెంట్ కావాలి.
ఇప్పుడు మన జూనియర్ డాక్టర్ జరిగింది. ఆ జూనియర్ డాక్టర్ జరిగిన తర్వాత జూనియర్ డాక్టర్ అనే కాదు ఆల్రెడీ చిన్నపిల్లలు అన్నీ జరుగుతున్నాయి.
ఎవరన్నా కానివ్వండి,
స్పాట్‌లో ఎందుకని డిసిషన్ తీసుకోలేకపోతున్నారు?
స్పాట్ లో కావాలి ఆ జడ్జిమెంట్.
ఎందుకు వ్యవస్థలు ఎందుకు
భయం పుట్టించాలి,
మనకు చట్టాలు చాలా సంవత్సరాల నుంచి ఏర్పడ్డాయి సార్.
మారాలి, ఎందుకు మారలేదు, ఇవన్నీ మనమే ఆలోచించాలి.
ఆ భయం పుట్టించాలి.
చట్టాలు మార్పులు తీసుకురావాలి. చట్టాలలో మన సమస్యలు తీసుకునేసి దాన్ని కొత్త చట్టాలు ఏర్పాటు చేయాలి. కొత్త చట్టాలు తీసుకుంటే ఆన్ the spot ఏదైనా డెసిషన్ తీసుకోవాలి. ఏ నిర్ణయం ఇప్పుడు ప్రతి ఒక్కటి న్యాయస్థానాల్లో ప్రతి ఒక్కటి కూడా లేటుగా జరుగుతుంది. లేటు కాకుండా ప్రతి ఒక్క దాన్ని ఈ ఇన్సిడెంట్ జరిగింది.
ఇటువంటి ఇన్సిడెంట్స్ ఇమీడియట్ జడ్జిమెంట్.
ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఫస్ట్ పోలీసు వాళ్ళు ఏం చెప్పారంటే ఇది సూసైడ్ అని చెప్పారు. మళ్ళీ వచ్చి మళ్ళీ వెయిట్ చేపించేశారు. అంతేకాకుండా అంత్యక్రియలు కూడా చాలా చాలా ఫాస్ట్గా చేయించారు.
ఫాస్ట్ ఫాస్ట్గా.
అంటే ఒక తండ్రి అని ఆయన ఏం చేస్తున్నాడంటే టైలర్, చిన్న చిన్న టైలరింగ్ చేసుకుని జీవించేవాళ్ళు. డబ్బులు ఇస్తామంటే కూడా నా బిడ్డ యొక్క శరీరంతో నేనేం తినాలి అన్న చిన్న మాట ఆయనకి, నా ఇంతమంది కన్న బిడ్డలు ఉన్నారు వాళ్ళ గురించి ఆలోచిస్తున్నాను అనేసి అంతగా ఆలోచిస్తున్నాడు ఆయన. అంటే ఇక్కడ జరిగింది ఒక అమ్మాయి గురించి ఇలాగా మొత్తం వ్యవస్థని క్వశ్చన్ చేస్తున్నాడు ఆయన. అతను ఆమె చేసుకుంటే 1.5 సంవత్సరంలో మళ్ళీ ఒక ఎంబీబీఎస్ అయిందో ఏదో చేసుకున్నచ్చు. ఇటువంటి మామూలుగా లేడీస్ వాళ్ళు వచ్చి వాళ్ళు సర్వీస్ వాళ్ళు ఫస్ట్ వారియంట్గా వాళ్ళు కరెక్ట్గా తీసుకునేసి నిర్ణయం తీసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.